వివేకానందరెడ్డి గారి హత్య తర్వాత ఎవరైతే కీ విట్నెసెస్ ఉన్నారో, ఎవరైతే కుటుంబంలో అంతర్గత విషయాలు తెలిసిన వ్యక్తులైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విచిత్రంగా చనిపోయారు ఈ 2 సంవత్సరాల్లో, 3 సంవత్సరాల్లో. దేనికోసం ఈ విధంగా జరుగుతోంది, ఎట్లా జరుగుతోంది, దీని వెనుక ఎవరున్నారు అనేది ఖచ్చితంగా నిర్ధారించాల్సింది ఉంది, ఎంతో ఉంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ని బలంగా మనం మెయింటైన్ చేయాలి, ఒక నమ్మకం కలిగించాలి, ప్రజల్లో విశ్వాసం తీసుకురావాలి. జనసేన పార్టీ నుంచి నేను చాలా బాధతో చెప్తున్నాను. నేను గతంలో పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లు జరపాలంటే ప్రతి మీటింగ్కి థ్రెట్ వచ్చేది. ఈ రోజు మీరు పలానా సభ మీరు నిర్వహిస్తే సాయంత్రానికల్లా మీ పైన దాడులు చేస్తాం, జనం సిద్ధమయ్యారని కావాలని అనేక సందర్భాల్లో భయపెట్టిస్తూ ఉండేవారు. సభ నిర్వహణ జరగకూడదని మా నాయకుల్ని హౌస్ అరెస్టులు చేయడం, వాళ్ళపైన భౌతిక దాడులు చేయడం, కేసులు పెట్టించడం, ఒక భయాందోళన వాతావరణం సృష్టించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా వీళ్ళు వ్యవహరించారు. అరే, ఒక పొలిటికల్ పార్టీగా జనసేన పార్టీ సిద్ధాంతాల కోసమే నిలబడతాం. పోటీ పడితే మీరు ప్రజాస్వామ్యంలో ఓటర్ దగ్గరికి వెళ్ళి మనం పోటీ పడదాం, అభివృద్ధి గురించి పోటీ పడదాం, సంక్షేమం కోసం పోటీ పడతాం. కానీ మర్డర్ల గురించి మేము ఎట్లా పోటీ పడతాం? రాజకీయాల్లో మీరు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీరు విస్మరించి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వ్యక్తి రాష్ట్రానికి ద్రోహం చేసి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తినే అంటే వరుసగా 6 చనిపోవడం, అందులో వీళ్ళేం వృద్ధులు కూడా కాదు. అభిషేక్ రెడ్డి గారి వయసు ఎంత అండి? 30 సంవత్సరాలు. డ్రైవర్ ఆదినారాయణ ఏ విధంగా చనిపోయారో ఎవరికి తెలియదు. గంగిరెడ్డి గారు, భారతి గారి తండ్రి, 2-3 నెలలు ఆయన హాస్పిటల్లో ఉండి పాపం ఆయన పోయారు.
ఏ విధంగా దస్తగిరి పైన 20 కోట్ల రూపాయలు ఇస్తామని ఒక డాక్టర్ని పంపించి జైల్లోకి అప్రూవర్గా మారిన దస్తగిరిని బెదిరించి క్రిటికల్ టైంలో, దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, ట్రయల్కి వెళ్ళే సమయం ముందు కావాలని ఈ విధంగా విట్నెస్లందరినీ కూడా వీళ్ళు తొలగించుకుంటూ పోతున్నారు. నేను మరొకసారి చెప్తున్నాను, నిజాయితీగా రాజకీయాల్లో మీరు ఒక ప్రయాణం చేస్తే ప్రజలు మనకి తీర్పిస్తారు, ప్రజలు మనకు ఓట్లేస్తారు. ఎవరు అధికారంలో ఉండాలి, ఎవరు ప్రతిపక్షాల్లో ఉండాలి వాళ్ళు డిసైడ్ చేస్తారు. కానీ ఎవరు కూడా మిమ్మల్ని వ్యతిరేకించకూడదు. వ్యతిరేకించిన వాళ్ళని కుటుంబ సభ్యులతో సహా మేము బతకనివ్వమంటే ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో చూడండి. ఇది ప్రజాస్వామ్యవాదులు ఏ విధంగా హత్య జరిగిందో ప్రజాస్వామ్యంలో, దాని గురించి మీరందరూ కూడా ఒక ఆలోచన తీసుకురావాలి, చర్చ జరగాలి దీని గురించి. ఎంతో ఆందోళనతో నేను చెప్తున్నాను. గతంలో అనేక సందర్భాల్లో ఒక మీటింగ్ జరుపుకోవాలంటేనే మేము భయపడేవాళ్ళం. ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటామంటే పార్టీ నుంచి రైతులను పోయి బెదిరించేవాళ్ళు, పొలాలు బలవంతంగా తీసుకునేవాళ్ళు. ఇప్పటంలో అయితే 22A పెట్టేసి భూములు లాక్కున్నారు. రాత్రి రాత్రే ఈ భూముల పైన రోడ్లు వేస్తున్నాం అని చెప్పి భయపెట్టించారు. విశాఖపట్నంలో ప్రజావాణి Janasena నుంచి మేము జనవాణి అనే కార్యక్రమం చేసుకుంటుంటే